అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. దేవతలు అసురులు ఎవరు? వీరు అమృతము కొరకు పాలసముద్రాన్ని ఎందుకు మదించారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. కృతయుగములో మరీచ మహర్షి ఉండేవారు. ఆయనకు కళకు పుట్టినవాడు కశ్యప మహాముని. కశ్యపునికి పదిహేడు మంది భార్యలు. వారిలో దితి, అదితి ముఖ్యులు. దితికి రాక్షసులు జన్మించారు, అదితికి దేవతలు జన్మించారు. దేవతలు రాక్షసులు ఇద్దరు ఒకే తండ్రికి పుట్టినవారు. అయితే వారి తల్లిదండ్రులు వేరు. వీరు స్వయానా అన్నదమ్ములు. రాక్షసులు బలవంతులు, అందుకే దేవతలను బాగా హింసించేవారు. ఇలా జరుగుతుండగా దేవతల సంఖ్య రాను రాను క్షీణించింది. దేవతలు రాక్షసుల బాధలు భరించలేక బ్రహ్మదేవుని దగ్గరకు పోయి వారి బాధలు చెప్పుకున్నారు. దేవతలు, బ్రహ్మ అందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు పోయి వారి బాధలన్నీ శ్రీ మహావిష్ణువుకు చెప్పుకున్నారు. అందుకు విష్ణువు, మీరు క్షీరసాగర మదనం చేస్తే అమృతం వస్తుంది, ఆ అమృతము తాగిన వారికి మరణం ఉండదు అన్నాడు. అయితే ఈ క్షీరసాగర మదనము మీరు ఒక్కరే చేయలేరు, దానికి రాక్షసుల సహకారం కూడా మీకు అవసరము అన్నాడు. అందుకు దేవతలు, వారు మాకు బద్ధ శత్రువులు, మేము సహాయం అడిగితే ఖచ్చితంగా చేయరు. ఒకవేళ సహాయం చేసినా వారు కూడా అమృతం కావాలని అడుగుతారు. మామూలుగానే వారు పెట్టే బాధలు భరించలేకపోతున్నాం. ఇక వారు అమృతం సేవిస్తే మమ్మల్ని ఎవ్వరూ రక్షించలేరు అని వాపోయారు. అందుకు శ్రీ మహావిష్ణువు, అమృతము వారికి చేరకుండా నేను చూసుకుంటాను అని అభయమిచ్చాడు. క్షీరసాగర మదనాన్ని చేయటానికి మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి సర్పాన్ని తాడుగా ఉపయోగించండి అని చెప్పి, మందర పర్వతం సముద్రములో మునిగిపోకుండా నేను కూర్మావతారం ఎత్తి మందర పర్వతాన్ని నా వీపుపై ఉంచుకుంటాను అన్నారు విష్ణువు. దేవతలు రాక్షసుల దగ్గరకు వెళ్ళి క్షీరసాగర మదనం చేద్దాము, అందులో నుంచి అమృతం పుడుతుంది, అది మీరు మేము సేవిద్దాం, అందరము అమరులము అవుతాము అన్నారు. అందుకు రాక్షసులు కూడా ఒప్పుకున్నారు. దేవతలు రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని ఎత్తి కొంత దూరం తెచ్చారు. కానీ భరించలేని భారం ఉన్నందున దింపేశారు. అప్పుడు గరుత్మంతుని సహాయముతో మందర పర్వతాన్ని సముద్రంలో దింపారు. దేవతలు రాక్షసులు అందరూ కలిసి వాసుకి అనే సర్పరాజు దగ్గరకు పోయి క్షీరసాగర మదనాన్ని గురించి చెప్పి, మీరు మందర పర్వతమనే కవ్ కవ్వానికి తాడుగా కావాలి అని వేడుకున్నారు.
అందుకు వాసుకి సర్పరాజు అంగీకరించాడు. వాసుకి తలవైపు దేవతలు పట్టుకుని తోకవైపు రాక్షసులను పట్టుకోమన్నారు. అందుకు రాక్షసులు కోపగించుకుని, మేము తలవైపే పట్టుకుంటాము, మీరు తోకవైపు పట్టుకోండి అని హుంకరించారు. దేవతలు కార్యసిద్ధికి తల వంచి సహనముతో రాక్షసులు చెప్పినట్టే తోకవైపు పట్టుకున్నారు. బలపరాక్రమవంతులైన దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం సాగించారు. పాలసముద్రాన్ని దేవతలు రాక్షసులు మదించగా ఈ క్రింద చెప్పబడిన చెప్పబడిన ఈ క్రింద చెప్పబడినవి అందులో నుంచి పుట్టాయి. అలా హాలాహలం, జ్యేష్ఠాదేవి, చంద్రుడు, లక్ష్మి, ఉచ్చైశ్రవం అనే తెల్లని గుర్రము, కౌస్తుభమణి, అమృతముతో నిండిన తెల్లని కమండలము ధరించిన ధన్వంతరి అనే వైద్యుడు, ఐరావణ అనే తెల్లని ఏనుగు, లక్ష్మీదేవి, సురాభాండం, అప్సరసలు, కల్పవృక్షము, కామధేనువు ఇవన్నీ పుట్టాయి. అమృత భాండాగారాన్ని బలవంతులైన రాక్షసులు లాక్కున్నారు. శ్రీ మహావిష్ణువు మోహిని రూపము దాల్చి రాక్షసులను చల్లబరిచి అమృత భాండాగారాన్ని రాక్షసుల నుంచి వెనక్కి తెచ్చాడు. పాలసముద్రాన్ని చిలకగా వచ్చిన అమృతాన్ని దేవతలకు రాక్షసులకు సమానంగా పంచుతాను, మీరు వాదులోడుకోవద్దు అని మోహిని రూపం దాల్చిన విష్ణువు చెప్పాడు. మోహిని మాట ప్రకారము రాక్షసులు ఒక వరుసలో, దేవతలు ఒక వరుసలో కూర్చున్నారు. అమృతాన్ని దేవతలకు మొదటగా పంచగా రాహువు అనే రాక్షసుడు దేవతా రూపాన్ని ధరించి ఆ వరుసలో కూర్చున్నాడు. సూర్యచంద్రులు రాహువును కనిపెట్టి శ్రీ మహావిష్ణువుకు చెప్పారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధంతో రాహు కంఠాన్ని ఖండించాడు. అయితే అప్పటికే రాహువు అమృతాన్ని సేవించాడు. అది కంఠములో ఉండగా కంఠం ఖండించబడింది కాబట్టి తలభాగం ప్రాణముతోనూ మొండెము భాగము ప్రాణము లేనిదిగాను మిగిలిపోయింది. అప్పటి నుండి రాహువుకు సూర్యచంద్రులతో శాశ్వతంగా విరోధం జరుగుతూనే ఉన్నది. దేవతలు అమృతము సేవించారు కాబట్టి అమరులైనారు. రాక్షసులకు అమృతము దొరకలేదు కాబట్టి వారు అమరత్వాన్ని పొందలేకపోయారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.